మీ ద్వారా స్వతంత్ర టీవీ ద్వారా ఈ పెద్దలందరికీ తెలియజేస్తున్నాను.
ఎస్ కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు ఏదైతే కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్నిహితుడైనటువంటి మన బోయిన్పల్లి ప్రవీణ్ రావు, బోయిన్పల్లి ప్రవీణ్ రావుతో పాటు మన బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్ చేశారు.
సార్ సార్
ఎందుకంటే అప్పుడు ఆ టెన్త్ పేపర్ లీకేజ్ విషయంలో కావచ్చు, అంటే కొంత నేపథ్యంలో, ఆ తర్వాత భైంసా అల్లర్ల విషయంలో కావచ్చు, ఇలాంటి నేపథ్యంలోనే ఫోన్ ట్యాప్ చేశారు. చేసిన వెంటనే ఇప్పుడు వారిద్దరిని కూడా వచ్చి తన వాంగ్మూలాన్ని వినిపించాలని కూడా సిట్ అధికారులు కోరుతున్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఇటు బీజేపీ శ్రేణులది కావచ్చు, లేకుంటే అల్లర్లకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా చేశారని అంటున్నా. అంటే దాంట్లో ఏమైనా బీజేపీ ప్రమేయం ఉందంటారా?
సార్ ముందుగా ఇందాక ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో కూడా నేను చెప్తాను, బండి సంజయ్ గారిది కానీ, రఘునందన్ రావు గారిది కానీ, అరవింద్ గారిది కానీ, అప్పుడు బీజే బీజేపీలో ఉన్న జితేందర్ రెడ్డి గారిది కానీ, దుబ్బాక ఎలక్షన్ జరిగేటప్పుడు పెద్ద మొత్తంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, దర్యాప్తు జరపాలని చెప్పేసి ఆ రోజు ఉన్న బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న నాడే డిమాండ్ చేయడం జరిగింది. మీరు కావాలంటే ప్రతి ఒక్క ప్రెస్ చూడండి, ప్రతి యూట్యూబ్ ఛానల్లో కూడా అప్పుడు డిమాండ్ చేసినది ప్రతిదీ ఉన్నది. ఆ రోజు నుంచే వీళ్ళ దౌర్జన్యం కానీ, వీళ్ళ ఆలోచన విధానం కానీ పక్కదారి పట్టింది. ఇందాక రామ్మూర్తి గారు అంటున్నారు కేసీఆర్ గారు మహోన్నతమైన వ్యక్తి. ఎట్లా మహోన్నతమైన వ్యక్తి రామ్మూర్తి గారు అయినాడు? తెలంగాణ ఉద్యమం చేసిన నాడు నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి పాజంలో ఫామ్ హౌస్లో ఆరు నెలలు వండేటోడు, మళ్ళీ వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టేటోడు, ప్రజలను రెచ్చగొట్టేటోడు, బలిదానాలు చేసుకున్న కుటుంబాలను ఏ ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శించినోడు మీకు మహామాధావి అయిపోయిండు, మహానాయకుడు అయిపోయిండు. ఇంకొక అంశము, దేశంలో గాను ప్రపంచ చరిత్రలో ఒక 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 ఒక్క నిమిషం రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు పూర్తి స్థాయి మీరు మాట్లాడినప్పుడు నేను విన్నాను.
గారు కాక మోడీ గారు మహానాయకుడా? తల్లిని చంపి బిడ్డను బతికిస్తానున్న దుర్మార్గమైన మాట్లాడు మాట్లాడుతున్న మోడీ గారు గొప్పవాడా నీకు?
శివకుమార్ గారు కూడా కృష్ణారెడ్డి గారు రెస్పాండ్ అయితే లేరంటే కూడా నేను విన్నాను. మీరు నోట్ చేసుకోండి, నా మాటకు సమాధానం చెప్పండి. ఎట్లా మహోన్నతమైన వ్యక్తి భారతదేశంలో గాను దో ప్రపంచ చరిత్రలో రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి సెక్రటరియట్ కోకుండా పాలన ఎక్కడ జరుగుతుందో, పాలన విధానం ఎక్కడుందో అక్కడ కోకుండా పాలన చేసిన వ్యక్తి మహోన్నత వ్యక్తి అవుతాడు. ఓడిన తరువాత కూడా ప్రజా సమస్యలు పట్టించుకున్నోడు, ఫామ్ హౌస్లో ఉన్న వ్యక్తి మీకు మహోన్నత వ్యక్తి అవుతాడు. మీరు బానిస భక్తులు బయటకు రండి. ఆ కేసీఆర్ గారు కేటీఆర్ అహంకారం మాటల నుంచి మీరు బయటకు వస్తే ప్రజలు ఏమనుకుంటున్నారు, తెలంగాణ సమాజం ఏం కోరుకుంటుందో మీకు తెలుస్తుంది. అలా బానిస బతుకులల్లా వాళ్ళు బానిస మాటలు మాట్లాడితే, మేము బానిసలు చేసి మాట్లాడితే ఆ మాటలే మాట్లాడుతున్నారు. రామ్మూర్తి గారు, నేను సూటిగా ముక్కుసూటిగా చెప్తున్నా, మీ మాటలు మీ వ్యక్తిత్వంతో వచ్చినాయి కాదు. వాళ్ళు మీకు ఏదైతే గొప్ప వ్యక్తులుగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో దాన్ని మీరు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏ నాటికి కూడా తెలంగాణ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ గారి, కేసీఆర్ కుటుంబమే. ఈ రోజు వరకు బలిదానాలు చేసుకున్న ఏ ఒక్క కుటుంబాన్ని ఎవరైనా పరామర్శించారా చెప్పు? కేసీఆర్ గారు పదకొండు వందల మంది పన్నెండు వందల మంది చనిపోయినామన్నారు, ఒక్క కుటుంబాన్ని పరామర్శించిందా? ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పదేండ్లు, ఇరవై రెండు సంవత్సరాలు ఇంతమంది చనిపోతే ఎన్ని కుటుంబాలను పరామర్శించిండో చెప్పు. అప్పుడు మహోన్నతమైన వ్యక్తి మనం ఉంటాము. అది చెప్పలేకుండా మీరు ఎంతసేపు మీడియా ముందుకు వచ్చేసి ఆయనేదో మహానుభావుడు అంటే తెలంగాణ సమాజం కళ్ళు మూసుకుంది అనుకుంటున్నారా, చెవులు మూసుకున్నది అనుకుంటున్నారా? సమాజం మొత్తం చూసే ఫామ్ హౌస్లో పండుకోబెట్టిండ్రు. ఈ రోజు ఈ రోజు మిమ్మల్ని అక్కడికి ఎంక్వైరీకి పిలిస్తే ఎందుకంటే ఇంత హడావుడి? ఆయన ఒక్కడు పోవచ్చు కదా, ఫామ్ హౌస్ ఎట్లాగో ఒక్కడే పండుకుంటున్నాడు కదా, అలాగే ఎంక్వైరీ పోవచ్చు. తెలంగాణ సమాజాన్ని డిస్టర్బ్ చేయాలి, తెలంగాణ సమాజానికి ఏదో జరిగిపోతుందని కలరింగ్ ఇవ్వాలి అనే విధానంగా చేయడం తప్పు. అక్కడ ఏదైతే వాళ్ళు ఎంక్వైరీ కమిషన్కు పిలిచినప్పుడు అక్కడికి వెళ్ళండి, వారు అడిగిన దానికి మీరు సూటిగా సమాధానం చెప్పండి, మాట్లాడండి, రండి, మీరు చేసింది న్యాయమా అన్యాయమా తెలుస్తుంది. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను, మీరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది మీరే ఒప్పుకుంటున్నారు. పోలీసు వ్యవస్థను పక్కదారి పట్టించింది అనేదే ఇక్కడ సమస్య. దాని ద్వారా ఆ ఒక్క మీరు ట్యాపింగ్ ద్వారా ఎవరెవరు లబ్ధి పొందారు, ఎవరెవరి మానపానాలకు ఇబ్బంది పెట్టారు, ఇదంతా బయటకు రావాలనేదే ఈ రోజు ఎంక్వైరీ అడుగుతున్న విషయం. దాన్ని పక్కదారి పట్టించింది ఒక కుటుంబ వ్యవస్థ అని చెప్పేసి ఈ రోజు ఎంక్వైరీకి జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్ ను మిస్యూజ్ చేశారనేదే ఈ రోజు అభియోగం. ఆ అభియోగం మీరు చెయ్యలేదు అనుకుంటే మీరు నిర్దోషిగా బయటకు రండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదో కక్ష సాధింపు, కోడిగుడ్డు మీద ఈకలు ఏందండి, మీరే చెప్తున్నారు కదా ఈకలు ఉన్నాయండి మేము ఫోన్ ట్యాపింగ్ చేశామని. మరి దాంట్లో నిజాలు ఎంత, ఎవరు చేసిండ్రు, ఎవరు చేయలేరు? అసాంఘిక శక్తుల చేత అందరూ సమర్థిస్తారు, కానీ అసాంఘిక శక్తుల పేరు మీద ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజల కానీ, వ్యాపారస్తులే కానీ, సినీ ఇండస్ట్రీస్ వాళ్ళే కానీ, ప్రతిపక్ష నాయకులే కానీ ఫోన్ ట్యాపింగ్ చేసి ఇబ్బందులకు గురి చేశారనేదే అభియోగం. కాబట్టి దీంట్లో నిజ నిర్ధారణ గురించే ఇంత చర్చ జరుగుతుంది కాబట్టి దానికి మేము సహకరిస్తామని చెప్పండి. అనవసరమైన కక్ష సాధింపు, కోడిగుడ్డ మీద ఈకలు అనేది కాదు. అక్కడ వచ్చిన ఆరోపణలు నిజమా కాదా అనేది నిర్ధారణ కావాలంటే నేను కూడా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వానికి ఇమ్మీడియట్లీ రేఖ రాయండి. ఒకటి ఇందాక శివకుమార్ గారు అన్నారు ఇక్కడ జరుగుతుంది అనేది కేంద్రం కూడా సుమేటోగా తీసుకోవచ్చు అనేది. కొన్ని రాష్ట్రాలలో రాష్ట్ర అనుమతి లేకుండా సిబిసి సిబి సిబిఐ తెల రాష్ట్రాలకు లేకు రాకుండా ఉన్నది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కోరితే రావాలని ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు సిబిఐ ఎంక్వైరీ అడగండి ఇమ్మీడియట్లీ. మా యొక్క కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అలాగే బండి సంజయ్ గారు, మా ముఖ్య నాయకులు ఇమ్మీడియట్లీ కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి త్వరగతిన దాని మీద ఎంక్వైరీ చేయించేసి దీని మీద ఎవరు దోషులు, ఎవరు దో ఫోన్ ట్యాపింగ్ ద్వారా లబ్ధి.